SICKLE CELL anaemia గురించి ఈరోజు ఇది క్యాంపెయిన్ మన డాక్టర్ అంటున్నాను, PM Narendra Modi గారు ఈరోజు లాంచ్ చేస్తున్నారు అనమాట. అది ఆ SICKLE CELL anaemia ఎవరికైతే ఉంటుందో, అంటే ఎవరైతే వాళ్ళు పాజిటివ్ అని డయాగ్నోస్ అవుతుందో వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్ ద్వారా.
SICKLE CELL anaemia అంటే తీవ్ర రక్తహీనత లోపం ఉన్నవాళ్ళు.
ఓకేనా? SICKLE CELL anaemia అంటే, ఎనీమియా అంటేనే రక్తహీనత అనమాట. రక్తహీనత ఎప్పుడు వస్తుంది? మనం సరిగ్గా ఫుడ్ తినకపోయినా, మళ్ళీ మనం ఇంకో ఓన్లీ ఫుడ్ తినకపోవడమే కాదు, జెనెటిక్ అనమాట. అంటే వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశాలు అనేవి చాలా ఉన్నాయి. ఒకటి మదర్కైనా, ఒక అమ్మకైనా ఆ యొక్క హెరిడిటరీ లోపం ఉన్నా, లేదంటే నాన్నకు ఉన్నా కూడా పిల్లలకు వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయి అనమాట SICKLE CELL anaemia. ఈ SICKLE CELL ఎనీమియాలో అంటే ఏంటంటే, మామూలుగా మనకి మన బ్లడ్లోని ఎర్ర రక్త కణాలు ఉంటాయి. ఎర్ర రక్త కణాలు అనేవి గుండ్రంగా ఉంటాయి, ఈజీగా ఫ్లెక్సిబుల్ అంటే ఈజీగా మూవ్ అవుతాయి అనమాట. ఈజీగా అవి
అదే ఉత్పత్తి అవుతూ ఉంటాయి.
ఈజీగా మనకి మూవ్ అవుతా ఉంటాయి. బ్లడ్ మన రక్తనాళాల్లో ఈజీగా సరఫరా అవుతాయి అన్నమాట.
రక్త ప్రసరణ రక్త ప్రసరణ అంటారు.
అది నార్మల్ గా ఎర్ర రక్త కణాలు జరిగే పనితీరు. ఆ ఎర్ర రక్త కణాలు మనకి ఎలా ఉపయోగపడతాయంటే, మన బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలంటే మనలో ఎర్ర రక్త కణాలు ఉండాలన్నమాట. సో ఆ ఎర్ర రక్త కణాలే ఈ SICKLE CELL ఎనీమియాలో ఏం జరుగుతాయంటే, ఎర్ర రక్త కణాలు నార్మల్ గా రౌండ్ షేప్ లో ఉంటాయి. కానీ SICKLE CELL ఎనీమియాలో ఏ షేప్ లో ఉంటాయంటే, కొడవలు ఎలా ఉంటది మీకు అందరు కొడవలు తెలుసు కదా, కొడవలి ఈ షేప్ లో ఉంటది, అర్ధచంద్రాకారంలో ఉంటది. అలా ఉండటం వల్ల ఆ యొక్క కణాలు అనేవి తొందరగా మూవ్ అవ్వవు, తొందరగా జరగవు అనమాట. ఆ రక్తనాళాల్లో అలా జరగకుండా ఉండిపోతాయి. అలాగే మన ఎర్ర రక్త కణాల యొక్క మెయిన్ పనితీరు ఏంటంటే, మన ఆక్సిజన్ అనేది బ్లడ్ లో ఆక్సిజన్ ఉంటేనే మనకి బాడీలో సరఫరా అవుతుంది అనమాట. అప్పుడు రక్తం అనేది ఎక్కువ ఉంటది, ఆక్సిజన్ ఉంటేనే మనం హెల్తీగా ఉంటాం. లేదు అనుకుంటే గనక డిఆక్సిజనేటెడ్ అంటే అందులో కార్బన్ డైఆక్సైడ్ లెవెల్ ఎక్కువైపోయి తర్వాత అనేది రక్తం శాతం కూడా తగ్గిపోద్ది బ్లడ్ లో. ఓకేనా? అందులో సో అప్పుడు కణాలు అనేవి షేప్ మారిపోయాయి అనుకో, అవి తొందరగా సరఫరా అవ్వవు, సరైన ఆక్సిజన్ అనేది ఉత్పత్తి చేయదు. సరిగ్గా ఆక్సిజన్ ఉత్పత్తి చేయనప్పుడు ఆటోమేటిక్ గా మన టిష్యూస్, అంటే మన టిష్యూస్ ఏమంటారో తెలీదు, ఆ టిష్యూస్ అనేవి చచ్చిపోతాయి అన్నమాట. మెయిన్ గా ఏంటంటే ఈ యొక్క SICKLE CELL ఎనీమియాలో మనకి మన బ్లడ్ అనేది కింద నుండి కాళ్ళ నుండి పై వరకు వెళ్ళి అక్కడ మన గుండెలోని రక్తం అనేది ఇదయ్యి తర్వాత మన ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ప్యూరిఫై అయ్యి మళ్ళీ ఊపిరితిత్తుల నుండి గుండెకి వచ్చి గుండె నుండి మొత్తం అన్ని అవయవాలకి వెళ్తుంది. ఇది నార్మల్ ప్రాసెస్ అన్నమాట. ఈ SICKLE CELL ఎనీమియాలో ఏం జరుగుతుంది అంటే, సరిగ్గా బ్లడ్ లో రక్త కణాలు మూవ్ అవ్వవు. అలా అవ్వకపోవటం వల్ల ఏం జరుగుతుంది అంటే, రక్తం అనేది ఎండ్ పాయింట్స్ మన ఫింగర్స్ కి చేతికి వచ్చేటప్పటికి అక్కడికి వచ్చేసరికి అక్కడికి ఆగిపోద్ది, మళ్ళీ రిటర్న్ వెళ్ళదు. రిటర్న్ వెళ్ళకపోతే అక్కడ ఏం జరుగుతుంది, ఆటోమేటిక్ గా రక్త ప్రసరణ ఆగిపోద్ది, క్లాట్ అయిపోద్ది అనమాట, గడ్డకట్టేస్తుంది రక్తం. రక్తం గడ్డకట్టడం వల్ల మెయిన్గా ఏం కంప్లైంట్స్ చేస్తారంటే జాయింట్ పెయిన్స్ ఏమంటారు, కండరాలు నొప్పులు ఉంటాయి. వాళ్ళు అసలు కనీసం ఇలా మూవ్ కూడా చేయలేరు అనమాట, అలా ఉంటది. మరి ఫొటోస్ తీస్తున్నావా? ఓకేనా? సో దీని గురించి మెయిన్గా ఏంటంటే వీళ్ళల్లో తొందరగా ఇది లైఫ్ లాంగ్ ఉండే డిసీజే, క్యూర్ అయితే అవ్వదు. కానీ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అనమాట. మనకు సపోజ్ కండరాలు నొప్పి వచ్చినాయి అనుకో, దానికి సంబంధించిన మందులు వాడుకొని అలాగా మనము ఇది మూవ్ ఆన్ అవడమే తప్ప కంప్లీట్ గా క్యూర్ అవుతుంది అని మాత్రం లేదనమాట ఇది. సో మనకి గవర్నమెంట్ ఏం హెల్ప్ చేస్తుందంటే ఇందులో ఎవరైతే అలా SICKLE CELL ఎనిమిది బాధపడుతున్నారో వాళ్ళకి ప్రతి నెల పెన్షన్ అనేది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ గా మేజర్ గా మన ఆర్గాన్స్ ఏంటి, గుండె, బ్రెయిన్, మెదడు, ఇట్లోనే రక్తం అనేది గడ్డ కట్టేసి సడన్ గా చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. సో దీని గురించి మీకు అవగాహన కోసం ఈ రోజు ఈ క్యాంప్ అనేది చేయడం జరిగింది. నేను చెప్పాను కదా ఎలా ఉంటే చూపిస్తాను. ఇదిగో నార్మల్ గా మనకు ఉండాల్సిన ఇలా ఉండాలి, రౌండ్ గా ఉండాలి మన రక్త కణాలు, ఓకేనా? ఇలా ఉండాల్సినవి ఇదిగో ఇలా ఉండాల్సిన రక్త కణాలు ఈ డిసీజ్ లో ఇలా ఉంటాయి అన్నమాట, ఓకేనా? ఇందులో ఏం అర్థమవుతుంది మీకు? ఇంత పెద్దగా ఉన్నాయి, గుండ్రంగా ఉన్నాయి. సో ఇందులో ఆక్సిజన్ అనేది ఈజీగా తీసుకెళ్తుంది, సరఫరా అవుతుంది.
సరఫరా అవుతుంది.
కానీ ఇందులో చూసారా నేరో అంటే సన్నగా ఉంది, ఇందులో సరైన ఆక్సిజన్ అనేది తీసుకెళ్ళలేవు. ఆక్సిజనే లేకపోతే మన బాడీలో బ్లడ్ లో ఆక్సిజన్ లేకపోతే టిష్యూస్ అనేవి చనిపోతాయి. చనిపోయినాయి అంటే ఆటోమేటిక్గా పేషెంట్ కూడా చనిపోతాడు అన్నమాట. సో ఇది చాలా సివియర్ డిసీజ్. మీకు అవగాహన తెలియాలి అని చెప్పేసి ముందుగానే ఎందుకు చెప్తున్నామంటే ఎవరైతే